అందరి నమస్కారం. నేను మీ కొమర్రాజ్ భరద్వాజ్ శర్మ. ఈరోజు జ్యోతిష్ శాస్త్రం మనం తెలుసుకునే పార్ట్ ఏంటంటే, లగ్నాధిపతి లగ్నంలో కూర్చుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని ఈరోజు మనం మాట్లాడుకుందాం. లగ్నం మనకి జాతచక్రంలో ఏదో ఒకటువంటి స్థానం, అంటే మేషానికి కుజుడు అధిపతి, వృషభానికి శుక్రుడు అధిపతి, అదేవిధంగా మిథునానికి బుధుడు అధిపతి, కర్కాటకానికి చంద్రుడు అధిపతి. ఈ విధంగా మొత్తం మనకి 12 లగ్నాలకి 12 అధిపతులు అనేది మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ 12 లగ్నాల్లో ఆ లగ్నాధిపతి మళ్ళీ ఆ లగ్నంలోనే, అంటే ఒకటవ స్థానాధిపతి ఒకటవ స్థానంలోనే కూర్చుంటే ఏం జరుగుతున్న విషయాన్ని మనం మాట్లాడుకుందాం. లగ్నాన్ని మనం ఒకటవ స్థానం అనుకున్నాం, లగ్నాన్ని మనము ప్రథమ స్థానం అనుకున్నాము, లగ్నాన్ని మనము ఒకటవ స్థానం లగ్నం అనుకున్నాం. ఈ విధంగా వర్డ్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి లగ్నాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు ముఖ్యంగా ఈ లగ్నాధిపతి ఎవరైతే ఉన్నాడో ఆ లగ్నాధిపతి ముందు మనం ఏ నక్షత్రంలో ఉన్నాడనేది ముఖ్యంగా మనము తెలుసుకోవాలి. ఫస్ట్ లగ్నాధిపతి నక్షత్రంలో ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రానికి అధిపతి ఎవరో ఆ అధిపతి సూచించేట వృత్తి సంబంధ విషయాల్లో వాళ్ళకి పూర్వ అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. లగ్నాధిపతి ఎగ్జాంపుల్గా మనకి ఈ యొక్క లగ్నం తీసుకుందాం, కింద ఉన్నటువంటి కన్యా లగ్నం తీసుకుందాం. కన్యా లగ్నానికి అధిపతి ఎవరు అవుతాడు? బుధుడు అవుతాడు. బుధుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ నక్షత్రానికి మళ్ళీ అధిపతి ఎవరో తెలుసుకొని ఆ అధిపతి సంబంధించిన వృత్తి సంబంధ విషయాల వాళ్ళకి పూర్వ అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. లగ్నానికి యోగకారకులైనటువంటి గ్రహాల యొక్క దశ అంతర్దశల్లో వృత్తిలో అభివృద్ధి అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. లగ్నానికి యోగకారకులైనటువంటి గ్రహాల యొక్క దశ, లగ్నానికి యోగకారకులు, లగ్నానికి ఎవరైతే యోగకారకులు ఉన్నారో ఆ యోగకారకులైన గ్రహ యొక్క దశ అంతర్దశలో వాళ్ళు ఆ వృత్తిలో అభివృద్ధి అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్గా నాది మిథున లగ్నం అయింది, నాకు లగ్నాధిపతి బుధుడయ్యాడు. కాబట్టి లగ్నాధిపతి బుధుడయ్యాడు కాబట్టి ఆ దశ బుధ మహాదశ రాగానే నాకు మళ్ళీ నాలుగో స్థానం కేంద్ర దోషం లేకోకుండా ఉండడం వల్ల బుధ మహాదశ నాకు యోగించి ఆ వృత్తి బుధుడు ఎక్కువ శాతం కూడా jyothisham, మంత్ర శాస్త్ర విషయాలు ముందుకెళ్ళడం కారకుడు కాబట్టి ఆ వైపుగా వెళ్ళడం వల్ల వృత్తిలో మంచి అభివృద్ధి అనేది జరుగుతుంది. ఈ విధంగా మనము చూసుకోవాలి. కాబట్టి లగ్నానికి యోగకారకుల గ్రహాల యొక్క దశ అంతర్దశలో వృత్తిలో అభివృద్ధి అనేది అధికంగా ఉంటూ ఉంటుంది. ఇక లగ్నాధిపతి ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రంగా అధిపతి అయిన దశ అంతర్దశలో కూడా వాళ్ళకి వృత్తి వ్యాపార సంబంధ విషయాల్లో మంచి పురో అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది.
ముఖ్యంగా లగ్నాధిపతి ఏ నక్షత్రంలో ఉంటాడో, లగ్నాధిపతి ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రానికి అధిపతి అయిన దశ అంతర్దశల్లో కూడా వాళ్ళకి వృత్తి వ్యాపార సంబంధ విషయాలలో పూర్వ అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇక లగ్నాధిపతి మన లగ్నంలో ఉంటే ధైర్యం కలిగిన వాడుగా ఉంటాడు. లగ్నాధిపతి మనకి లగ్నంలో ఉంటే ధైర్యం కలిగిన వాడుగా ఉంటాడు. అదేవిధంగా వాడికి ఏంటంటే మంచి ఆయుర్దాయాన్ని కలగజేస్తూ ఉంటాడు. అదేవిధంగా లగ్నాధిపతి లగ్నంలో ఉండటం వల్ల మనకి మంచి నేర్పరితనాన్ని కలగజేస్తూ ఉంటాడు. ఏ పని సరే సూక్ష్మంగా సున్నితంగా టక్కన చేయడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉండటానికి అవకాశం అనేది ఎక్కువగా చేస్తూ ఉంటాడు. అదేవిధంగా లగ్నాధిపతి మనకి లగ్నంలో ఉండటం వల్ల ఆత్మవిశ్వాసం కలిగిన వాళ్ళుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం, దృఢమైనటువంటి మనసు కలిగిన వాళ్ళుగా ఉంటారు. ఎదుటి వాళ్ళని లెక్క చేయకోకుండా గర్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఎదుటి వాళ్ళని లెక్క చేయకుండా వాళ్ళు ఏంటంటే ఎక్కువ గర్వాన్ని కలిగి ఉంటారు. ఇక లగ్నం విషయంలో మనకు వచ్చినట్టయితే నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు, నైసర్గిక పాపగ్రహాలు మనకి ఏదైతే పాపగ్రహాలు ఉన్నాయో ఆ పాపగ్రహాలు ఈ యొక్క లగ్నంలో ఉన్నప్పుడు చెడు ఆలోచనని, చెడు స్నేహాల్ని కలిగి ఉండటానికి ఎక్కువగా అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఇక లగ్నంలో మనకి శుభగ్రహాలు ఉంటే మనకి మంచి నడవడికని కలగజేస్తాయి, మృదు స్వభావాన్ని కలగజేస్తాయి, గౌరవాలు కలగజేస్తాయి, కీర్తి ప్రతిష్టలు కలగజేస్తాయి. ఇవన్నీ కలగజేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇక లగ్నంలో మనకి లగ్నాధిపతి లగ్నంలో ఏదైతే లగ్నంలో చెడు గ్రహం అంటే శని ఉందనుకోండి, శని ఉండటం వల్ల మూర్ఖుడిగా ప్రవర్తించడం, ఏ పనైనా సరే అనుకున్నప్పుడు టక్కన కాకపోతే ఇలాంటి వాటిని క్రియేట్ చేస్తూ ఉంటాడు. అదే మనకి గురుడు ఉన్నాడు అనుకోండి, గురుడు శుభగ్రహం కాబట్టి జాతకంలో ఉన్నటువంటి అన్ని దోషాలను నివృత్తి చేస్తూ ఉంటాడు. అదేవిధంగా జాతకాన్ని పరిపూర్ణంగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. లగ్నంలో ఉన్నటువంటి గ్రహం ఏం కూర్చుందో మనం చూడాలి ఫస్ట్. లగ్నాధిపతి అనేది లగ్నంలో ఉంటే ఒక పాయింట్ అయితే, లగ్నంలో కూడా ఏ గ్రహం కూర్చుంది అనేది కూడా మనం చూస్తూ ఉండాలి. కాబట్టి నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు చెడ్డ ఆలోచనలు, చెడు స్నేహితులు కలిగి ఉంటారు. శుభగ్రహాలు అంటే మంచి నడవడిక, మృదు స్వభావం, గౌరవ మర్యాద, కీర్తి ప్రతిష్టలు అనేది ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క లగ్నాధిపతి లగ్నంలో ఉండటం వల్ల ఎక్కువ శాతం కూడా అన్నీ తనకే తెలుసు అని ఎదుట వాళ్ళ మాటను కూడా వినకుండా నిందించడం అనేది వీరి యొక్క ముఖ్య లక్షణం. అన్నీ తనకే తెలుసు అని ఎదుట వాళ్ళ మీద వినకోకుండా, ఎదుట వాళ్ళ మాట వినకోకుండా వీళ్ళు నిందిస్తూ ఉంటారు. వీళ్ళ లక్షణం అనమాట. అంటే ఏంటి, నేను బాగా తెలియగలవాణ్ణి, నువ్వు నాకేం చెప్పొద్దు. శుభగ్రహం గురుడు ఉన్నాడు అనుకోండి, తెలియగలవాడు. అదే శనిగ్రహం కానీ పాపగ్రహం ఉందనుకోండి, మూర్ఖుల్లాగా ప్రవర్తించి అలాంటి వాటిని ఎక్కువ చేస్తూ ఉంటాడు.
కాబట్టి మీరు ఒక చార్ట్ ఓపెన్ చేసి చూడండి. లగ్నాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు, లగ్నంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో చార్టుని మీరు ఒకసారి గమనిస్తూ ఉండండి. అదేవిధంగా లగ్నాధిపతి లగ్నస్థానం ఉండటం వల్ల జాతకులు ధనాన్ని బాగా సంపాదిస్తారు. లగ్నాధిపతి లగ్నస్థానం ఉండటం వల్ల జాతకులు ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. ఈ ధనాన్ని సంపాదించే విషయంలో లగ్నాధిపతి ఎవరైతే ఉన్నాడో అది పాపగ్రహం అయిందనుకోండి, పాప మార్గంలో డబ్బు సంపాదిస్తూ ఉంటారు. లగ్నాధిపతి లగ్నంలో ఉండి అది శుభగ్రహం అయిందనుకోండి, ఎక్కువ శాతం కూడా శుభమైన మార్గంలో ధనాన్ని సంపాదించి పేరు ప్రఖ్యాతులు కూడా పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా లగ్నాధిపతి లగ్నస్థానంలో ఉండటం వల్ల దానిని జాగ్రత్త పరుచుకునే తత్వాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. లగ్నాధిపతి లగ్నం ఉన్నట్టు వారు పుట్టిన వారు దేహ సౌఖ్యాన్ని కలిగి ఉంటారు. బాగా దృఢమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు వీళ్ళు. ఇక ఎక్కువ శాతం కూడా భుజా పరాక్రమం కలిగిన వాళ్ళుగా ఉంటారు. మంచి దృఢమైనటువంటి శరీరాన్ని, మంచి భుజాలని, అందమైనటువంటి శరీరాన్ని వీళ్ళు కలిగి ఉంటున్నారుగా ఉంటూ ఉంటారు. ఇక ఈ లగ్నాధిపతి లగ్నంలో ఉండటం వల్ల మంచి అభిమానం కలిగిన వాళ్ళుగా ఉంటారు. అదేవిధంగా వీరికి ఉన్నటువంటి ఆలోచనలు మొత్తం కూడా చంచలమైన ఆలోచనలు కలిగిన వారుగా ఉంటారు. చంచలమైన ఆలోచనలు అంటే స్థిరమైన ఆలోచన ఉండదు. ఈ నిమిషం ఇది ఆలోచిస్తుంటారు, మరో నిమిషం మరొకటి ఆలోచించడం అనేది జరుగుతుంది. ఇది చంచలమైనటువంటి ఆలోచన కలిగిన వాళ్ళుగా ఉంటారు. ఇక లగ్నాధిపతి మన లగ్నంలో ఉన్నప్పుడు ఒక్కోసారి ఇద్దరు భార్యలు ఉండటం కానీ, లేదా ఒక భార్య ఉండి మరో భార్యతోని ఇంకొక వ్యక్తితో, ఇంకొక ఆడవారితో సహజీవనం చేయటం కానీ, ఇక ఆడవాళ్ళైతే మరొక వ్యక్తితో సహజీవనం చేయటం కానీ, ఇలాంటి ఎక్కువగా జరగడానికి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క లగ్నాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు కొన్ని జాతకాలలో కలత్రా స్థానం అనేది స్తంభింపజేసినప్పుడు, కలత్రా స్థానం దోషం ఉన్నప్పుడు ఇద్దరు భార్యలు కలిగిన వాళ్ళుగా ఉంటూ ఉంటారు. ఎక్కువ శాతం ఈ లగ్నాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు పాపగ్రహం అయిందనుకోండి, పాపగ్రహం అయితే పరస్త్రీని కోరుకుంటూ ఉంటారు. అంటే ఇతర స్త్రీల మీద ఎక్కువ దృష్టి పెట్టడం, ఇతర స్త్రీని మనకు వాళ్ళని తిరగాలని అనుభవించాలి, అలాంటి ఎక్కువ శాతం కూడా వాళ్ళకి కోరికలు అనేది కలుగుతూ ఉంటాయి. ఇదే లగ్నాధిపతి మనకి శుభగ్రహం అయి లగ్నంలో ఉన్నట్టయితే పరస్త్రీల పైన ఆసక్తి ఉంటుంది, కానీ ఎటువంటి మాట అనుకోకుండా తన మనసులో మాత్రం ఉంచుకోవడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి లగ్నాధిపతి లగ్నం మనకి పాపగ్రహం శుభగ్రహాన్ని బేస్ చేసుకుని కొద్ది మనం చక్రం అనేది చెప్తూ ఉండాలి. అదే ఈ యొక్క జాతకులందరి స్వయం యొక్క వ్యక్తిత్వం అనేది మనకి గుర్తించబడతా ఉంటుంది. ఈ జాతకులు ఏంది స్వయం వ్యక్తిత్వం, వీళ్ళ యొక్క వ్యక్తిత్వం అనేది మనకు క్లియర్ గా మనము బయటకు కనిపిస్తూ ఉంటుంది లగ్నాధిపతి లగ్నంలో ఉన్న వాళ్ళకి. వీరు తమ ఆదర్శపూరితమైన జీవిత విధానాన్ని వారు తృప్తి పొందే విధంగా తయారు చేసుకుంటూ ఉంటారు. అంటే వీరి యొక్క ఆదర్శపూరితమైన జీవితం అంటే ఇతరులు ఎవరినో ఒకరిని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ యొక్క జీవన విధానాన్ని వీళ్ళు తీసుకొని వాటిలో అవి కూడా మనం పాటించడం వల్ల మనం సంతృప్తి చెందుతానటువంటి విషయంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
సహజంగా వీరు బాగా సాహసవంతులు, వీళ్ళు బాగా సాహసవంతులు లగ్నాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు. కానీ కొన్ని సందర్భాలలో అలా ఆలోచన రహితంగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. ఏదైనప్పటికీ వీళ్ళు మార్పు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక తప్పు చేశారనుకోండి, కొన్ని రోజులకి రియలైజేషన్ అయిపోతూ ఉంటారు. ఆ పాపగ్రహం పోయినప్పుడు కానీ, ఆ పాపదశ పోయినప్పుడు కానీ, శుభదశ వచ్చినప్పుడు కానీ కొద్ది రియలైజ్ అవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏంటంటే పలు రకాలైనటువంటి అనేక విషయాలు కలిగి ఉంటారు. ఒక విషయం మీద ధ్యాస ఉండదు. అన్ని రకాల విషయాలు, అన్ని రకాల మన సంబంధం ఇచ్చిన విషయాలు మనకు ఉండాలి. అన్ని మనకి మొత్తం 60 కళ్ళు, 60 కళ్ళు, 55 కళ్ళు వీరికి అవ్వడానికి అవకాశం ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అనేక విషయాల్లో వీళ్ళ చేత అనేక రకాలైనటువంటి పనులు చేయించుకునే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. వీరి యొక్క సహాయాలు, సహకారాలు ఎక్కువగా ఇతరులు తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా వీళ్ళు ఏంటంటే లగ్నాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు, పాపగ్రహ పూరితంగా ఉన్నప్పుడు ఇతర వ్యక్తుల చేత వీడు మోహింపబడుతుంటారు. ఇతరుల యొక్క ఏ విధంగా చెప్తున్నారో ఆ విధంగా వాళ్ళు బెండ్ అవుతూ ఉంటారు. వీరేంటంటే ఈ శుభగ్రహం కానీ పాపగ్రహం ఉన్న జాతకులు ఎక్కువ శాతం కూడా ఆ యొక్క గ్రహాన్ని బేస్ చేసుకొని అక్కడ వాళ్ళ యొక్క ప్రవర్తన అనేది మారుతూ ఉంటుంది. వీరు శారీరకంగా మరియు మానసికంగా కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. వీళ్ళు శారీరకంగా మానసికంగా చాలా జాగ్రత్తగా ఉండి తీరాలి. వీళ్ళు మానసికంగా శారీరకంగా చాలా దృఢంగా ఉండే విధంగా వీళ్ళని మర్చుకోవాలి. ఎక్కువ శాతం కూడా వీరు విదేశాలలో నివసిస్తే లేదా విదేశీ ప్రయాణం చేయటం వల్ల కానీ ఎక్కువగా వీళ్ళకి జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళకి ఏంటంటే ఎక్కువ శాతం వీరు విదేశాలలో నివాసం ఉండటం కానీ, విదేశ ప్రయాణం చేయటం కానీ అలాంటి ఎక్కువగా వీళ్ళకి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకి లగ్నాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు అది శుభగ్రహమా పాపగ్రహం అని కొద్ది బేస్ చేసుకొని చెప్పాలి. లగ్నాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు లగ్నాధిపతి లగ్నంలో ఉండటం అనేది చాలా యోగకరమైనటువంటి పాయింట్. ఎందుకంటే లగ్నం మన కేంద్రస్థానం, కోణస్థానం. కాబట్టి లగ్నాధిపతి కేంద్ర కోణ స్థానకు ఆధిపత్యం వచ్చినప్పుడు ఆ లగ్న దశ వచ్చినప్పుడు, ఎగ్జాంపుల్గా మేషలగ్నం తీసుకుందాం. మేషలగ్నం తీసుకున్నట్టయితే మేషలగ్నానికి అధిపతి కుజుడు అవుతాడు. అక్కడి నుంచి 8వ స్థానంలో కూడా ఆధిపత్యం వహించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒక గ్రహం అనేది రెండు స్థానాలకు ఆధిపత్యం వహిస్తుంది కాబట్టి అదే మనం బేస్గా మనం చెప్తూ ఉండాలి. అదే మనము వృషభం తీసుకుంటే అధిపతి శుక్రుడు అవుతాడు. తర్వాత మిథునానికి అధిపతి బుధుడు అవుతాడు. కర్కాటకానికి అధిపతి చంద్రుడు అవుతాడు. సింహానికి అధిపతి రవి అవుతాడు. కన్యాకి బుధుడు అధిపతి, తులాలగ్నానికి శుక్రుడు అధిపతి, అదేవిధంగా వృశ్చిక లగ్నానికి కుజుడు అధిపతి, ధనుసు లగ్నానికి గురుడు అధిపతి, అదేవిధంగా మకర కుంభాలకు శని అధిపతి అయితే మీనానికి గురుడు అధిపతిగా ఉండటం జరుగుతుంది. ఈ అధిపతి ఆ అధిపతి స్థానంలోని లగ్నాధిపతి లగ్నంలో కూర్చున్నట్టయితే ఎగ్జాంపుల్గా మనకి మీన లగ్నం తీసుకుందాం. మీన లగ్నానికి అధిపతి గురుడు మళ్ళీ మీన లగ్నంలో కూర్చున్నాడు అనుకోండి, అక్కడ భావభారమెట్రి యోగాన్ని కలగజేస్తాడు. కుంభలగ్నం తీసుకుందాం. కుంభలగ్నానికి అధిపతి శని. శని మళ్ళీ లగ్నంలో శని కూర్చున్నప్పుడు స్వక్షేత్రం అయినప్పటికీ కొన్ని రకాలైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వాళ్ళ జాతక చక్రాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఆ లగ్నం మీద ఏ గ్రహ దృష్టి కలిగి ఉంది, లగ్నాధిపతి పైన ఏ గ్రహ దృష్టి కలిగి ఉంది, లగ్నంలో ఏ గ్రహం కూర్చుంది, ఇవన్నీ విషయాలు కూడా మనము చూస్తూ ఉండాలి. కానీ మీకు ఇప్పుడు చెప్పింది కేవలం లగ్నాధిపతి లగ్నంలో ఉంటే ఏం జరుగుతుంది అంతవరకే. కాబట్టి లగ్నాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు చాలా వరకు శుభగ్రహాలు మంచి చేస్తాయి, అశుభగ్రహాలు కొద్దిగా ఇబ్బంది పెట్టడానికి, శారీరకంగా మానసికంగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అది స్వక్షేత్రాధిపతి అయినప్పటికీ కొద్దిగా సమస్యలు మాత్రం తప్పవు. ఇది లగ్నాధిపతి లగ్నంలో కూర్చున్నప్పుడు జరిగేటువంటి విషయాలు. ఇదే లగ్నాధిపతి మనకి ద్వితీయ స్థానం అంటే రెండవ స్థానంలో కూర్చున్నప్పుడు ఏం జరుగుతుంది. కాబట్టి ద్వితీయాధిపతి లగ్నాధిపతి రెండవ స్థానంలో కూర్చుంటే ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా మనము తదుపరి క్లాసులో తెలుసుకుందాం. అందరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ మాత్రం కింద తెలియజేయండి. మీ భరద్వాజ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.